ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలా తేలికైన, అతి తేలికైన ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు. అంటే మతము, జాతి, కులంతో సంబంధం లేదు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. అలాగే ఈ ఉపాయానికి ఎటువంటి పూజ చేయవలసిన అవసరం లేదు, ఎటువంటి మంత్రము కూడా చదవవలసిన అవసరం లేదు. చిత్రం కనిపించవచ్చు. అతి తేలికైంది. ఈ ఉపాయానికి కావాల్సింది ఏంటంటే ఒక అగ్గిపెట్టి, అలాగే పెన్ను. అందులో మనం ఈ ఉపాయానికి బ్లూ కలర్ కానీ, రెడ్ కానీ, గ్రీన్ కానీ వాడవచ్చు. బ్లాక్ కలర్ పెన్ను వాడకూడదు. మీ మనసులో ఎటువంటి కోరిక ఉన్నా తీరడానికి ఈ ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. అంటే ఉదాహరణ చెప్తాను. మీకు ధనానికి సంబంధించిన కోరికలు, ఉద్యోగానికి సంబంధించిన కోరికలు, ఇల్లు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, పెళ్లి చేసుకోవాలి, అలాగే ప్రేమ వ్యవహారం అంటే ఇష్టపడిన అమ్మాయిని, ఇష్టపడిన అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి, ఇలా ఇలాంటి కోరికలైనా సరే, అలాగే కోర్టు కేసులు గెలవాలి, అప్పులు త్వరగా తీర్చాలి, ఇలా మీ మనసులో ఎటువంటి కోరికైనా సరే తీరడానికి ఈ ఉపాయం చేయవచ్చు. చిత్రంగా అనిపించే ఉపాయం. ఈ ఉపాయానికి ఏ రోజునైనా చేయవచ్చు. మీరు ఏ రోజు చేసినా రాత్రి తొమ్మిది నుంచి పన్నెండు గంటల మధ్యలో మాత్రమే చేయాలి. దానికి ముందు కానీ దాని తర్వాత కానీ చేయడం వల్ల ఎటువంటి ఫలితము ఉండదు. ఇది ముందు చెప్తున్నాను. దీన్ని మనం ఎలా చేయాలో చెప్తాను. దీనికి అగ్గిపెట్టి కావాలి, అగ్గి పుల్లలు కావాలి. తంత్రంలో యాక్చువల్గా ఏంటంటే పూర్వం రోజుల్లో ఈ తంత్రాన్ని చండ్ర చెట్టు అని ఒక చెట్టు ఉంటుంది, మనకి రోకల్లో వాడుతూ ఉంటారు, కలపగా వాడుతూ ఉంటారు. దాని బెరడుతో కాచు తయారు చేస్తారు. చండ్ర చెట్టు, దాని కర్రతో ఈ ఉపాయాన్ని చేసేవారు, పుల్లలతో చేసేవారు. కానీ ప్రస్తుతం మనకు అందుబాటులో లేవు కాబట్టి మనం అగ్గి పుల్లలతో చేయవచ్చు. ఈ అగ్గి పుల్లల్ని మనం తీసుకొని దాని మీద మనం ఎలా చేయాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, గురువుగారు మాకు ఆ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది, ఉపాయం చెప్పండి అని. మిత్రులారా, వెయ్యికి పైగా ఉపాయాలు చూడడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఏదైతే చేయగలుగుతారో ఆ ఉపాయాన్ని ప్రయత్నించేయండి. మీ అందరికి విన్నపం ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమైతేనే చేయండి. అర్థం కాలేదు, ఆ పదార్థం దొరకలేదు, ఆ సమయం మీకు అందుబాటులో లేదు, పొరపాటును ప్రయత్నించేమాకండి. వీడియోలో చెప్పినది ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రమే ఫాలో అవ్వండి. అలా కాకుండా సొంత ప్రయత్నంతో మాత్రం, అంటే సొంతగా మనం ఎలా కాదు ఇలా చేస్తే ఏమవుతుంది అని చెక్ చేసుకోమాకండి. ఫలితం రావడం కంటే నెగిటివ్ ఇంపాక్ట్ రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈ ప్రతి ఉపాయం కూడా ప్రాకృతికమైన ప్రేరణ. ఆ సమయానికి ఆ పదార్థాన్ని వినియోగించడం వల్ల ఆ శక్తి వస్తుంది. దానికి బలమైనది ఏంటంటే మన మానసిక ప్రేరణ. మన మనసు కరెక్ట్గా ఉండాలి. మనసు సరిగా లేనప్పుడు ఇలాంటి వాటిని పొరపాటును కూడా ప్రయత్నం చేయకూడదు. అందుకే పదే పదే చెప్తూ ఉంటాను, మీరు అగ్గిపుల్ల తీసుకొని ఈ ఉపాయానికి దాని మీద మీ మనసులో ఉన్న కోరికని రాయాలి. అంటే చూడండి, చూపిస్తాను. ఇక్కడ పౌడర్ ఉంది కదా, ఇక్కడ పెన్నుతో కానీ దీంతో కానీ డబ్బు కావాలనుకోండి, డబ్బు అని రాయండి, ధనం అని రాయండి. చిన్నగా ఉంటే చిన్నగానే రాయండి, డబ్బు. అలాగే మనీ, డబ్బు అంటే మనీ అని రాయొచ్చు. ఇంగ్లీష్లో రాయొచ్చు, హిందీలో రాయొచ్చు, తెలుగులో రాయొచ్చు, మీకు ఏ భాషలో వస్తే ఆ భాషలో రాయొచ్చు. అలాగే ఇల్లు కొనుక్కోవాలి, హౌస్ అని రాయండి. అలాగే కారు కొనుక్కోవాలి, కారు అని రాయండి. ఇంగ్లీష్లో రాయవచ్చు, తెలుగులో రాయవచ్చు. మీకు లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, లవ్ అని రాయండి. అలాగే ప్రేమ వ్యవహారం, ప్రేమించిన వారు మీకు అనుకూలంగా ఉండాలి, పెళ్ళికి సంబంధించిన కోరికైనా సరే ఇలా రాసుకోండి. నేను దగ్గరగా చూపిస్తాను. ఇలా రాయండి. రాసిన తర్వాత మీకు ఏది కావాలో అది, కోర్టు కేసులు అనుకోండి, మీరు విన్ కేసు అని రాసుకోండి. అంటే కోర్టు కేసు గెలవాలి అని రాసుకోవచ్చు, కోర్టు కేసు. గురువుగారు మరి చిన్నగా అవదు అవదు కదా అంటారేమో, చక్కగా రాసుకోండి, ఇంగ్లీష్లో రాసుకోండి, విన్ కేసు అని రాసుకోండి. తెలుగులో అయినా రాయొచ్చు. ఇలా నేను రాస్తున్నా చూడండి, ఇలా చూడండి, ఇలా రాసుకోవచ్చు. ఇది మొబైల్తో చేయటం కదా, కాస్త తక్కువ కనిపిస్తుంది. అదిగోండి, ఇలా ఇలా రాసుకోండి. ఏదైనా మీరు రాసుకోవచ్చు. ఇలా రాసిన తర్వాత మీ కోరిక, చిన్న కోరిక అయితే చిన్న కోరిక, పెద్ద కోరిక అయితే పెద్ద కోరిక, అన్నీ రాసుకోవచ్చు. మీకు మీ మనసులో ఉన్న కోరిక రాసుకున్న తర్వాత మీకు అంటే పెద్దగా రాయాల్సిన అవసరం కూడా లేదు, చిన్నగా రాసిన సరిపోతుంది. రాసుకున్న తర్వాత అగ్గిపుల్ల మీద కోరిక రాసి తర్వాత అగ్గిపుల్లని మీ చేతిలో ఇలా పట్టుకోండి. ఇదిగోండి, ఇలా పట్టుకొని పిడికిలు మూయండి. కుడి చేతిలో పట్టుకొని పిడికిలు మూయండి. తర్వాత మీ కోరికని మనసులో, నా కోరిక నెరవేరుతుంది, నా కోరిక నెరవేరుతుంది అని మనసులో అనుకోండి. ఖచ్చితంగా నెరవేరుతుంది, ఈ కోరిక నేను అనుకున్న కోరిక నెరవేరుతుంది అని మీరు అనుకోవాలి. ఏదైతే కోరిక ఉన్నారో ఈ కోరిక నెరవేరుతుంది, ఈ కోరిక నెరవేరుతుంది అని పాజిటివ్గా మనసులో అనుకోవాలి. ఆ తర్వాత అగ్గిపుల్లని వెలిగించాలి. చూపిస్తాను ఇలా వెలిగించండి. మీరు అగ్గిపుల్లని పూర్తి చివరిదాకా కాల్చవలసిన అవసరం లేదు. కొంత అయిన తర్వాత దీన్ని అని ఊదేయండి. ఇక్కడ దాకా రాశారు, అక్కడ దాకా వెలిగింది, పూర్తిగా పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ దాకా కాలిన తర్వాత ఊదేయండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ చివరికి వచ్చిన అగ్గిపుల్లని ఎక్కడ పడితే అక్కడ పారేయకూడదు. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ దీన్ని పారేయకూడదు. ఈ అగ్గిపుల్లని మీరు మట్టిలో గుచ్చాలి. అంటే మీ ఇంట్లో ఉన్న పూల కుండీలో కానీ లేదంటే మీ పెరల్లో అయినా సరే గుచ్చవచ్చు. పుల్ల పైకి కనిపించకూడదు. అంటే దీన్ని మీరు ఇలా లోపలికి భూమిలో పెట్టేయండి. ఇలా పైన ఎక్కడ కూడా ఈ చిన్న ముక్క కూడా పైకి కనిపించకూడదు, అలా పెట్టేయండి. ఇలా మీరు వారానికి ఒక్కసారి చేయండి. ఇది ఏ రోజునైనా చేయవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు చేశారనుకోండి, మళ్ళీ వారం తర్వాత అలా రాత్రి తొమ్మిది నుండి పన్నెండు గంటల లోపు మాత్రమే చేయండి. మధ్యలోనే చేయాలి, దాటిన తర్వాత చేయకూడదు. మీ కోరిక తీరే వరకు ఇలా చేస్తూనే ఉండండి. ఒక కోరిక, ఏదో ఒక కోరిక వారానికి ఒకసారి చేయాలి. ఏదో ఒక కోరిక అనుకున్నారు, పది కోరికలు కాదు, ఒకటే కోరిక. మీకు ఏదైతే ఇంపార్టెంట్ ఉంటుందో అది మాత్రమే చేయండి. ఇలా మీరు ఒక కోరిక తీరిన తర్వాత ఇంకొక కోరిక కోసం రాసుకుంటూ ఉండవచ్చు. ఇది ఎన్ని సంవత్సరాలైనా చేయవచ్చు. మీ కోరిక తీరే వరకు ప్రయత్నం చేస్తూ ఉండవచ్చు. దీనికి పూర్వం రోజుల్లో ఈ మన మామూలు అగ్గిపుల్లలు కాకుండా చండ్రకర్ర మీద రాసేవారు. అంటే చండ్రని యజ్ఞాగాదుల్లో వాడతారు, అలాగే క్రతువుల్లో వాడతారు, కొన్ని తాంత్రిక పూజల్లో వాడతారు. ఆ పుల్లలకు ఉన్న శక్తి చాలా అద్భుతమైంది. కలపగా కూడా వాడతారు, మన పొయ్యిలో పెట్టుకోవడానికి వాడుతుంటారు. ఆ బొగ్గులతో మనం యంత్రాలు తంత్రాలు కూడా చేస్తూ ఉంటాం. అలా మనకి అందుబాటులో లేదు కాబట్టి మీకు ఒకవేళ ఎవరికైనా అందుబాటులో ఉంటే ఆ పుల్లను తీసుకొని కాల్చి, చిన్న పుల్ల తీసుకొని కాల్చి దాని మీద రాసి మీరు మట్టిలో పాతి పెట్టవచ్చు. అలా అందుబాటులో లేనప్పుడు అగ్గి పుల్లనే వెలిగించండి. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, బ్లాక్ కలర్ మాత్రం పొరపాటును కూడా వాడకూడదు. రెడ్ కానీ గ్రీన్ కానీ బ్లూ కానీ మిగతా ఏ కలర్ అయినా వాడవచ్చు, నలుపు మాత్రం వాడకూడదు. ఇది పరిపూర్ణ నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేయండి, మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇది చేస్తూ వంద ఉపాయాలు చేయవచ్చు. మీరు ఏదైనా సరే అర్థమైతేనే చేయండి, అర్థం కాకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. ఓకే మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మళ్ళీ ఒక అనుమానం వస్తుంది, గురువుగారు ఒక పుల్లని ఒకటే దగ్గర పాతి పెట్టవచ్చా? మీరు మట్టి కుండీలో ఒక దగ్గరే సంవత్సరం మొత్తం కూడా పెట్టవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అది కూడా చెప్తున్నాను, ఎందుకంటే అనుమానాలు మనకి ఎక్కువ వస్తూ ఉంటాయి, అదే మనకి పెద్ద సమస్య. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.